నాడు స్థలదాత కావలి శంకర్రావు అయితే మన శ్రీ కావలి శంకర్రావు గారు ఆనాడు నాలుగు ఎకరాల స్థలాన్ని విస్సన్నపేట జిల్లా పరిషత్ హై స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆనాడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో ఈ కళాశాలను హై స్కూల్ని కట్టడం జరిగింది. ప్రస్తుతం ఇదే హై స్కూల్లో జూనియర్ కళాశాల కూడా ప్రభుత్వ పరంగా ఇవ్వడం జరిగింది. ఈనాడు ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ బిల్డింగ్ అలాగనే ఉండటంతో, తరగతి గదులు పళ్ళంగా ఉండటంతో లయన్స్ సభ్యులు డాక్టర్ ఎన్టీ వెంకటేశ్వరరావు తాను కింద ఉన్న గదులను మొత్తాన్ని కూడా మెరుగు పెంచేందుకు సర్వం సిద్ధం చేస్తున్నట్టు చెప్పడం జరుగుతుంది. గుర్తులు పెట్టిన వరకు హైట్ లేపేందుకు రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ఇటుకరాళ్ళు పెట్టిన గుర్తులకు వరకు కూడా ప్రతి గది కింద బాటంలో ఉన్న గదులన్నింటినీ కూడా అన్ని తరగతి గదులు హైట్ పెంచేందుకు రంగం సిద్ధం చేసినట్టుగా చెప్తున్నారు. ఎంత చేస్తుందండి మొత్తం? ఎంత హైట్ అండి ఇది? అంటే అడుగు ఉంటుందండి.
సర్వేశ్వరరావు, సర్వేశ్వరరావు, నేను ఒక్క మాట చెప్తాను, నీ వల్ల నిన్నేం కానీ నీ వల్ల ఏ పని ఆగకూడదు.
విలేకరుల వల్ల ఏ పని ఎక్కడ ఆగదు, అసలుకి ఆగదు ఆగదు.
ఆగు నువ్వు.
రంగారెడ్డి గారు రండి.
<laughs>
ఏమన్నా
సార్ రండి సార్ ఒకసారి.
ఆ, సార్ ఎంత అవుతుందండి మొత్తం ఏంటి ఇది ఎస్టిమేషను? ఏమండి ఎంతండి? పది లక్షలండి. అంత అవుద్దండి.
నా దగ్గర ఉంది ఫోటో ఇవ్వనా? మార్నింగ్ దిగాము సార్, పనిలో ఉన్నారు, రావట్లా. అదే అన్నా నేను, సార్ ఇవన్నీ మీరు ఎప్పటికప్పుడు చూసి కొంచెం చెప్పండి మాకు మోడిఫికేషన్, నేను వస్తానండి అన్నారు. ఎలా చేయాలి, పక్కాగా ఉండాలంటే నీళ్లు కూడా ఎక్కడ నిలబడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే చెప్తారు కూడా.